శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు చాలామంది అడుగుతున్నారు, వివాహ సమయం వచ్చింది, మంచి ముహూర్తాలు వచ్చాయి, కానీ వివాహాలు కావట్లేదు. మరి జాతక సమస్యలా, లేకపోతే వారికి ఏమన్నా దోషాలు ఉన్నాయా, లేకపోతే వారి కుటుంబ నేపథ్యమా? కొన్ని విషయాలలో నాకేమనిపిస్తుందంటే అన్నీ ఉంటాయి, చదువు ఉంటుంది, అందం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, తల్లిదండ్రులు ఉంటారు, పెళ్లి సంబంధాలు చూసే బంధువులు ఉంటారు, కానీ వివాహాలు కావు. కొంతమంది అయితే గుంతమ్మ కోరికలతో వారి జీవితానికి అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, అది కావాలని సమయాన్ని వృధా చేసి దాదాపు 35 సంవత్సరాలు దాటినా కానీ పెళ్లి చేసుకుంటూ ఉంటున్నారు. సరే, రకరకాల కారణాలు వివాహ ఆలస్యానికి. కానీ నేను చెప్పేది ఏంటంటే, వివాహ బంధం అనేది అది చాలా ముఖ్యమైన అంశం జీవితంలో. మరి అది ఆలస్యమైతే మన జీవితం కొంత నష్టపోతాం. ఎన్నో పూజలు చేస్తారు, ఎన్నో వ్రతాలు చేస్తారు, క్రతువులు చేస్తారు, అయినా కాదు. దానికి కారణం నేను అనుకునే విధానంలో అయితే జాతకంలో ఏమైనా సమస్యలు ఉన్నాయా? ఇక సమస్యలంటే ఏ ఒక్క అయ్యగారిని అడిగినా, ఏ జాతకుని అడిగినా ఏదో ఒక కారణం చెప్పి వేల వేలు గుంజేసి దాన్ని చేస్తున్నారు. నిజానికి వివాహం కాకపోవడానికి జాతకరీత్యా ఇలాంటి దోషాలు ఉంటే వారికి వివాహం కాదు. దాన్ని ఎలా సరి చేసుకోవాలనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. ముఖ్యంగా గోచార రీత్యా ఎవరికైనా కానీ 2, 5, 7, 9, 11 స్థానాలలో కనుక గురువు ఉండేది ఉంటే, ఎవరి రాశి నుంచి అయినా కానీ 2, 5, 7, 9, 11 స్థానాలలో గురువు ఉంటే గోచార రీత్యా గురుబలం ఉన్నట్టు. గురుబలం అంటే లగ్నబలం ఉన్నట్టు. లగ్నబలం అంటే వివాహానికి అవకాశం ఉండే పద్ధతి. అలా ఉన్నా కూడా గురుబలం ఉన్నా కానీ వివాహాలు కాకుండా ఉన్నాయి అని అన్నప్పుడు దానికి జాతకంలో దోషాలు ఉన్నట్టు. జాతకంలో దోషాలంటే మనకు రాశి చక్రములో మనకు రాశులు 12 ఉంటాయి. mesham, vrushabha, mithuna, karkataka, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. 12 రాశులు ఉంటాయి. ఎవరి జీవితమైనా 12 రాశులకు సంబంధించింది. ఏదో ఒక రాశిలో ఉంటారు వారు. ఆ 12 రాశులు జాతకరీత్యా 12 లగ్నాలు ఉంటాయి. లగ్నం నుంచి రెండవ ఇల్లు, ఎవరికైతే లగ్నం నుంచి రెండవ ఇల్లు కానీ, ఐదవ ఇల్లు కానీ, ఏడవ ఇల్లు కానీ అది సరిగా ఉందా లేదా తెలుసుకోవాలి. అది సరిగా ఉండేది ఉంటే వివాహం అవుతుంది. అది కాకపోయేది ఉంటే ఏదైనా దోషం ఉంటుంది.
ఏడవ ఇల్లు దాంపత్యానికి సంబంధించింది. ఎలాంటి అమ్మాయి వస్తుంది, ఎలాంటి అబ్బాయి వస్తాడు, అక్కడ ఏదైనా దుష్టగ్రహాలు ఉన్నాయా? కొన్ని సందర్భాలలో ఏడవ ఇంట్లో రాహు కానీ కేతువు కానీ ఉంటే మిగతా వాళ్ళందరూ చెప్తారు ఏమని, నీకు వివాహ దోషం ఉంది అని. అదొక్కటే సరిపోదు, దానికి చూసే గ్రహాలు కూడా అవసరం. ఏడవ ఇంట్లో రాహు ఉండని, కేతు ఉండని, ఐదవ దృష్టితో కానీ తొమ్మిదవ దృష్టితో కానీ గురుడు కనుక చూశాడనుకోండి, అది శుభ పరిణామమే ఉంటుంది. గురు దృష్టి సోకిందనంటే ఏ గ్రహమైనా పాపగ్రహము శుభగ్రహంగా మారిపోవలసింది. కొన్ని సందర్భాలలో గ్రహాలు నీచస్థానాన్ని పొందుతాయి. తనకి ఏదైతే వివాహం చేయవలసిన గ్రహం ఉంటుందో అది నీచ స్థానాన్ని పొంది ఉంటుంది. ఉదాహరణకు గురువు ఉన్నాడు అనుకోండి, అతను karkataka రాశిలో ఉంటే ఉచ్చస్థానాన్ని పొంది ఉంటాడు. ఆ గురుబలం వచ్చినప్పుడు వివాహం అవుతుంది. కానీ గురుబలం వచ్చినా వివాహం కాలేదు అంటే ఆ గురువు మకర రాశిలో కనుక ఉండేది ఉంటే అది నీచస్థానాన్ని పొంది సరిగా జరగదు. అదే వివాహాధిపతి ఏ గ్రహమైనా, బుధుడైనా, గురుడైనా, శుక్రుడైనా, కేతువైనా, రాహువైనా, ఎవరైనా కానీ వారు నీచస్థానం పొందినప్పుడు వివాహ ఆలస్యం అవుతుంది. ఈ మధ్య కాలంలో ఎక్కువగా అందరూ భావించేది, ప్రతి ఒక్క జ్యోతిషుడు చెప్పేది కుజదోషాలు. ఈ కుజదోషాలు కూడా దోషాలు ఉంటాయి. 2, 5, 7, 9, 11 స్థానాలలో గురువు ఉంటే లాభం ఉన్నట్టే కుజును కూడా కొన్ని ఉన్నాయి. కానీ తన మిత్రరాశులలో ఉంటే మాత్రం దోషాలుగా ఉండదు, జ్యోతిష శాస్త్రం చెప్తుంది. కానీ ప్రతి దానికి సాఫ్ట్వేర్లో ఇట్లా కొట్టగానే కుజదోష అని వస్తుంది, దాన్ని చూసి కుజదోషం ఉన్నదని అనుకుంటారు. లగ్నంలో కానీ సప్తమంలో కానీ కుజుడు ఉన్నా కానీ గురు దృష్టి కనుక శుభదృష్టి ఉంటే అది కుజదోషం కిందికి రాదు. తన మిత్రరాశులు ఉంటే అది కాదు. అది ఖచ్చితంగా సూక్ష్మంగా తెలుసుకోవాలి. ఇకపోతే ఐదవ ఇల్లు, ఐదవ ఇల్లు కూడా సంతానానికి సంబంధించింది. వివాహానికి సంతానానికి సంబంధం ఉంది. పెళ్ళైనాక సంతానం కాకపోవచ్చు, సంతానం కావడానికి పెళ్లి కాకుండా ఉండవచ్చును, ఏదైనా కారణం కావచ్చు. మొత్తానికి అది వివాహ బంధానికి సంబంధించిన కిందకే వస్తుంది. ఐదవ ఇల్లు ఇంటెలిజెన్స్ కూడా వస్తుంది, తెలివితేటలకు, జ్ఞానానికి, ఏదైనా నిర్ణయం తీసుకోవడానికి ఉపయోగపడేది. ఈ మూడు స్థానాలు 2, 5, 7 స్థానాలు శుభగ్రహాలున్నాయా, పాపగ్రహాలున్నాయా, లేకపోతే ఆ గ్రహాలు 2, 5, 7 స్థానాలలో ఉండబడే గ్రహాలు ఏవైనా నీచ స్థానాన్ని పొందాయా, ఇవి గనక తెలుసుకుని ఒకవేళ అవి నీచ స్థానాన్ని పొంది ఉంటే దానికి కావలసిన పరిష్కార మార్గాన్ని చూసుకోవాలి. దానికి ఏదో ఉపచారము, లేకపోతే ఏదో ఒక మంత్రాధారణ చేసుకోవడము, లేకుంటే ఏదైనా లాకెట్ ధరించడము, లేదా ఏదైనా హోమం చేసుకోవడము, ఏదో ఒకటి చేసుకుంటే కానీ సరిగ్గా జరిగిపోతుంది.
ఇలా వందల మందికి, వేల మందికి ఇలాంటి సమస్యలు ఉంటాయి. కొంతమందికి డైరెక్ట్గా కాలసర్పదోషం ఉంటుంది. కాలసర్పదోషం అంటే గ్రహాలన్నీ బంధించబడి మనకు ఉండబడే 9 గ్రహాలన్నీ కూడా ఇటు చివర ఇటు చివర రాహుకేతులు ఉండి మిగతా బంధించబడి ఉంటాయి. దాన్ని కాలసర్పదోషం అని చెప్పడం జరుగుతుంది. అవి 14 రకాలుగా ఉంటాయి. ప్రతిదానికి వివాహమే కాదు. 7వ ఇంట్లో కనుక లగ్నంలో రాహు ఉండి అక్కడ కేతు 7వ ఇంట్లో ఉండి చుట్టూ గ్రహాలు ఉంటే అదొక పద్ధతి. లేదా కేతు లగ్నంలో ఉండి 7వ ఇంట్లో రాహు ఆటోమేటిక్గా ఉంటాడు, ఆ మధ్యలో కనుక గ్రహాలు ఉంటేనే వివాహం. ఈ యొక్క కాలసర్పదోషానికి రకరకాల ఇబ్బందులు ఉన్నాయి. కానీ ప్రతిదానికి ఇది వివాహ సమస్య అంటే నేను ఒప్పుకోను. ఎందుకంటే రాహు కేతుల దోషాలు ఉన్న వారికి వందల మందికి, వేల మందికి సకాలంలో వివాహాలు అయ్యాయి. ఎంతోమంది చూశాను నేను. కాబట్టి ప్రతి ఒక్క గ్రహానికి ఏ దోషమున్నా దానికి పరిష్కార మార్గం ఉంది. ఆ పరిష్కారాన్ని పాటించుకుంటే ఖచ్చితంగా వివాహం అయిపోతుంది. అందులో అనుమానపడవలసిన అవసరం ఏమీ లేదు. నేను ఎందుకు ఇంత తీవ్రంగా చెప్తున్నానంటే, వివాహం ఆలస్యమైపోతే 35-40 ఏళ్లకు కనుక వివాహాలు చేసుకుంటే అతను తండ్రి కాలేడు, తాత అవుతాడు. గొంతమ్మ కోరికలు తగ్గించుకొని కొంత దైవాన్ని ఆరాధించుకుంటూ ఒక జ్యోతిష్యుని కలిసి దాని సమస్యను తెలుసుకొని దానికి కావాల్సింది చేసుకుంటే వివాహం అవుతుంది. వివాహం అనేది జీవితంలో ఒక మంచి పార్ట్. కాబట్టి మీకు ఏదైనా జాతక సమస్యలతో బాధపడుతున్నారని, వివాహం ఆలస్యం అవుతుందనా కానీ అనుకుంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ను మీ నామనక్షత్రమైన ఈ కింది నెంబర్కు పంపించండి. మీకు ఖచ్చితంగా చూసి దాని పరిష్కార మార్గం తెలియజేస్తాను. ఉంటానండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం అండి.